Pantalu Channel పశు విజ్ఞాన బడి ప్రోగ్రాం చూస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు DR. లావణ్య. నేను పశు వ్యాధి నిర్ధారణ ప్రయోగశాల గుంటూరు నుంచి వచ్చాను. ఈ నెలలో అంటే సెప్టెంబర్ 1 నుంచి 30వ తారీఖు వరకు రాష్ట్ర ప్రభుత్వం పశుసంవర్ధక శాఖ వారి సౌజన్యంతో PPR నిర్మూలన వ్యాధి టీకాల కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇది ఈ సందర్భాన్ని పురస్కరించుకొని అసలు PPR వ్యాధి అంటే ఏమిటి, PPR వ్యాధి ఏ ఏ పశువులకి సోకుతుంది, ఏ వయసు పశువులకు సోకుతుంది, కనిపించే లక్షణాలు ఏమిటి, అలాగే ఈ వ్యాధి సోకే విధానం ఏమిటి, తర్వాత ఈ వ్యాధిని మనం ఎలా గుర్తించవచ్చు, ఈ వ్యాధికి ఏదైనా చికిత్స ఉందా, లేకపోతే నివారణ మార్గాలు ఏమిటి, ఇవన్నీ కూడా ఇప్పుడు మీకు తెలియజేస్తాను. PPR అంటే పెస్టీ డి పెటిట్స్ రూమినెంట్స్. ఇది ఒక వైరల్ వ్యాధి, సూక్ష్మాతి సూక్ష్మజీవులైన వైరస్. ఇది పారామిక్సోవిరిడే అనే జాతికి సంబంధించి మార్బిల్లి వైరస్ వల్ల వచ్చే వ్యాధి. ఇది ముఖ్యంగా మేకల్లో, గొర్రెలు కాకుండా మేకల్లో కూడా ఈ వ్యాధి ఎక్కువగా ప్రబలుతుంది. 6 మాసాల నుండి 12 మాసాల వయసు ఉన్న గొర్రె పిల్లలు మరియు మేక పిల్లల్లో ఈ వ్యాధి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ వ్యాధి కనుక కలిగినప్పుడు జీవాల్లో ముక్కులోంచి పల్చటి ద్రావం కారడం మొదలవుతుంది. అవి మెత్తబడిపోతాయి. తర్వాత ఆహారం తినలేకపోతాయి, ఆకలి మందగిస్తుంది, మంద నుంచి వేరుగా అవడం ఇట్లాంటివి జరుగుతాయి. క్రమేపీ ఈ స్రావాలు చిక్కబడి చిక్కటి చీమిడిలాగా తయారవడం అట్లా జరుగుతుంది. జ్వరం ఉంటుంది, 104 నుంచి 105 డిగ్రీల వరకు ఎక్కువగా జ్వరం ఉండడం జరుగుతుంది. తర్వాత కళ్ళల్లో కూడా స్రావాలు అవి కారడము, అవి చిక్కబట్టడం వల్ల కళ్ళు మూసుకుపోవడం లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. అదే నోట్లో చూసినట్లయితే పొక్కులు పెదవుల మీద కానీ, నాలుక మీద కానీ, అలాగే చిగుళ్ళ మీద పెద్ద పెద్ద పొక్కులు రావడము, దుర్వాసనతో ఉండడము, ఇటువంటి లక్షణాలన్నీ కూడా మనకి ఈ PPR వ్యాధిలో కనబడుతూ ఉంటాయి. తర్వాత 3 రోజులు అట్లా గడిచినాక ఈ జ్వరం అనేది క్రమేపీ తగ్గి తర్వాత ఏమవుతుందంటే గొర్రెలు ఎక్కువగా పారుకోవడం జరుగుతుంది. ఈ పారుకోవడం కూడా రక్తపు విరోచనాలతో ఎక్కువ దుర్వాసనతో అట్లా కలిగి ఉండడం జరుగుతుంది అనమాట. ఇది నీమో ఎంట్రైటిస్ అంటారు ఈ వ్యాధిని. అంటే ఎక్కువగా శ్వాసకోశ వ్యవస్థ అలాగే జీర్ణ వ్యవస్థ కూడా ఈ వ్యాధిలో ఎఫెక్ట్ అవ్వడం జరుగుతుంది. శ్వాసకోశ వ్యవస్థ పాడవడం వల్ల ఏంటంటే నిమోనియా, అంటే ఊపిరితిత్తులు దెబ్బతిని ఆ ఊపిరితిత్తుల్లో కూడా మనకి పాడైనట్లుగా కనబడడం. ఒకవేళ చనిపోయిన గొర్రెను కనుక మనం చూసినట్లయితే ఊపిరితిత్తులు దెబ్బతింటాయి. అలాగే ఇంటెస్టైన్స్ అన్నమాట. ఇంటెస్టైన్ పేగులు కనుక మనం కోసి చూసినట్లయితే జీబ్రా మార్కింగ్స్ అంటారు. ఒక చారల వలె ఎర్రటి చారల వలె ఆ ఇంటెస్టైన్స్లో మనకి కనిపించడం జరుగుతుంది. అలాగే లింఫ్ నోడ్స్ గ్రంథులు, ఆ పేగులు ఎక్కడైతే ఉన్నాయో దానికి శ్లేష పొరలు మ్యూకస్ మెంబ్రెయిన్స్లో మనకి గ్రంథులు లింఫ్ నోడ్స్ లాంటివి కనపడతాయి. అవి ఉబ్బి ఉంటాయి అన్నమాట. ఇవి మనకి PPR వ్యాధి ఇది అని మనం నిర్ధారించుకోవడానికి ఉపయోగపడతాయి. ఈ వ్యాధిలో ఎక్కువగా మరణాలు సంభవిస్తూ ఉంటాయి. అంటే ఒక మందలో కనుక ఒక పశువు PPR వ్యాధితో ఎఫెక్ట్ అయితే దాదాపుగా అన్నీ కూడా ఆ మందులో ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. దాదాపు 90% జీవాలు జారిపోతాయి. ఒక 10% మాత్రం వైద్యం చికిత్స చేసి బ్రతికించుకునే అవకాశం ఉంటుంది. అది కూడా త్వరితగతిన మనకి లక్షణాలు కనబడిన వెంటనే కనుక మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినట్లయితే, చికిత్స స్టార్ట్ చేసినట్లయితే కొంతమేరకు మనం వీటిని కాపాడుకునే అవకాశం అయితే ఉంటుంది. అసలు ఈ PPR ఎలా ప్రబలుతుంది? మామూలుగా ఇప్పుడు ఎఫెక్ట్ అయిన ఏవైతే జీవాలు ఈ PPR వచ్చున్నాయో వాటి చొంగ కానీ, కళ్ళ నుంచి వచ్చే ద్రావాలు కానీ, వీటన్నిటితో కలుషితమైన మేత కానీ నీరు కానీ కొత్తగా వేరే పశువులు తీసుకున్నప్పుడు వాటికి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఎక్కువ మందలు తీసుకొచ్చి తక్కువ ప్లేస్లో గాలి వెలుతురు ఇటువంటివి లేకుండా కనుక మనం ఎక్కువగా పెట్టినట్లయితే ఈ PPR ఎక్కువ తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. ఆ స్రావాల నుంచి వచ్చే అవకాశం ఉంటుంది. ఎక్కువగా వర్షాకాలంలో కూడా ఈ PPR చిత్తడి నేలల్లో తిరిగినప్పుడు అట్లాగా వచ్చే అవకాశం ఉంటుంది. అదే కాకుండా కొత్తగా మందల నుంచి మనం పశువులు కొనుక్కొని వచ్చి వాటికి కనుక PPR ఉండి మనం ఈ మందులో కలిపినప్పుడు కొత్తగా వచ్చిన పశువుల వల్ల మన మందకి కూడా PPR వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ PPR రాకుండా వచ్చిన తర్వాత చికిత్స ఏమైనా ఉందా? ఇది వైరస్ వ్యాధి కాబట్టి చికిత్స అనేది సాధారణంగా ఉండదు. ఎప్పుడైతే మనం ముందస్తుగా కనుక్కోగలుగుతామో లక్షణాలను బట్టి వీటికి మనం యాంటీబయాటిక్ మందులు ఒక 3 నుంచి 5 రోజులు కావచ్చు అట్లా ఇచ్చి, జ్వరం ఉంటుంది కాబట్టి యాంటీపైరటిక్ మందులు అటువంటివి ఇచ్చి, తర్వాత నోట్లో పుళ్ళ వల్ల ఇవి ఆహారం తీసుకోలేకపోతాయి, నీరసించిపోతాయి. సో ఈ పశువు జారిపోకుండా, జీవాలు జారిపోకుండా మనం అంబలి, జావా, లేకపోతే ఉప్పు కలిపిన అంబలి కావచ్చు, గ్లూకోజ్ నీళ్లు ఇటువంటివి ఇచ్చుకుంటూ ఆ పుళ్ళకి boric acid, glycerin boric paste లాగా చేసి ఆ పుళ్ళకి కనుక మనం రాసినట్లయితే కొంచెం ఆ పుళ్ళకి ఉపశమనం అది కలుగుతుంది. నీరసానికి రాకుండా మనం ఈ ద్రవాలు అవి ఇచ్చుకుంటా కొంతవరకు ట్రీట్మెంట్ చేస్తే కొన్నిటిని మనం కాపాడగలుగుతాం, కానీ అన్నీ అయితే కాపాడలేము. ఒకసారి వచ్చిన తర్వాత జబ్బు అవి ఎక్కువగా జారిపోతూ ఉంటాయి. అయితే మనం ఏం చేయాలి? నివారణ ఒక్కటే మార్గం. నివారణ అంటే టీకాలు. ఈ PPRకి సంబంధించి టీకాలు అవైలబుల్గా ఉన్నాయి. ప్రతి సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం వారు ఈ టీకాలు అందజేస్తున్నారు. ఇందాక చెప్పినట్టు ఇప్పుడు ఈ టీకాల ప్రోగ్రాం అనేది జరుగుతూ ఉంది. ఈ టీకాలు వేటికి ఇవ్వచ్చు అంటే 3 నెలల వయసు నుంచి 3 కానీ 4 నెలల వయసు పిల్లల నుంచి కూడా మనం ఈ టీకాలు అనేవి చేయవచ్చు. సూడి వాటికి కూడా చేసిన నష్టం అయితే ఏమి ఉండదు. టీకాలు ప్రతి సంవత్సరం చేస్తారు. ఈ టీకా వచ్చి ఇమ్యూనిటీ 3 సంవత్సరాల వరకు కూడా ఈ వ్యాధి నిరోధక శక్తి ఒకసారి టీకా చేసిన తర్వాత ఈ PPR టీకాకి ఉంటుంది. ఈ టీకా చేసేటప్పుడు ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, ఒకసారి మందలో కనుక పారడం కానీ లక్షణాలు కానీ ఇటువంటివి కనబడిన తర్వాత మనం టీకాలు చేస్తే కనుక ఉపయోగం లేదు, అవి ఇంకెక్కువగానే చనిపోవడం జరుగుతుంది. అంటే ఏ లక్షణాలు కనబడక ముందే మనం కనుక టీకాలు చేసినట్లయితే అప్పుడు ఈ వ్యాధి రాకుండా మనం అరికట్టవచ్చు. ఇంకా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఇది చొంగ ద్వారా నీటి ద్వారా అట్లా ప్రబలుతుంది. తర్వాత బయట నుంచి వచ్చిన మందలు మనతో కలిపినప్పుడు వస్తూ ఉంటుంది. కాబట్టి బయట నుంచి మనం ఏదైనా కొనుగోలు చేసినప్పుడు క్వారంటైన్ పెట్టుకోవాలన్నమాట. అంటే 15 నుంచి 20 రోజుల వరకు మనం అందులో కొత్తగా కలపకుండా విడిగా ఉంచి షెడ్లలో గనక పెట్టి వాటికి ఏమీ లక్షణాలు కనబడడం లేదు అని అనుకున్న తర్వాత మనం అందులో కలుపుకున్నట్లయితే ఆ PPR వ్యాధి మన మందలకు సోకకుండా ఉంటుంది. మన మందలో ఒకవేళ ఏదైనా PPR వ్యాధి గ్రస్తమైన పశువుని కనుక మనం చూసినట్లయితే దాన్ని సపరేట్ చేసి ఐసోలేట్ చేసి అంటే విడిగా తీసుకొచ్చి దాన్ని జాగ్రత్తగా మందులు అవి ఇచ్చుకొని పెట్టాలి. అంటే మిగతా వాటితో కలపకుండా దూరంగా తీసుకొచ్చి చేసుకోవాలి. అలాగే నివారణ కోసం ఇవన్నీ రాకముందే టీకా మందులను ఇచ్చినట్లయితే మనకు ఎక్కువగా ఈ PPR రాకుండా నివారించుకోగలిగిన అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులందరూ ఈ PPR గురించి తెలుసుకొని ఇప్పుడు జరుగుతున్న PPR టీకాల కార్యక్రమాన్ని ఉపయోగించుకొని PPR ద్వారా కలిగే ఆర్థిక నష్టాల నుండి బారిన పడకుండా ఉంటారని, మీ జీవాలను ఈ PPR వ్యాధి నుంచి రక్షించుకోగలుగుతారని అనుకుంటూ సెలవు ఈ అవకాశాన్ని కల్పించిన Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్తే.